ట్రంప్ వెళ్తున్నప్పుడు ఆగిపోయిన ఎస్కలేటర్, షాకింగ్ నిర్ణయం తీసుకున్న white house. యునైటెడ్ నేషన్స్లో ట్రంప్ మెలానియా ఎస్కలేటర్ ఆగిపోవడం దౌత్యపరమైన వివాదంగా మారింది. white house దర్యాప్తుకు డిమాండ్ చేసింది. ఎస్కలేటర్ యాదృచ్ఛికంగా కాదు, ఉద్దేశపూర్వకంగా ఆగిపోయిందని అనుమానం వ్యక్తమైంది. టెలిప్రాంప్టర్లోని లోపంతో ట్రంప్ సెటర్లు వేశారు. అయితే ఐక్యరాజ్య సమితి ఈ ఘటనలో ఎలాంటి హానికరమైన ఉద్దేశం లేదని స్పష్టం చేసింది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రథమ మహిళ మెలానియా ట్రంప్ ఎస్కలేటర్పై వెళ్తున్న సమయంలో అది అకస్మాత్తుగా ఎందుకు ఆగిపోయిందో దర్యాప్తు చేయాలని white house డిమాండ్ చేసిన తర్వాత ఐక్యరాజ్య సమితిలో ఒక చిన్న ఘటన దౌత్యపరమైన వివాదంగా మారింది. ప్రెస్ సెక్రటరీ కరోలిన్ లివిట్ ఈ సంఘటనను ఆమోదయోగ్యం కాదు అని అన్నారు. ఇది యాక్సిడెంటల్గా జరిగి ఉండకపోవచ్చని అనుమానం వ్యక్తం చేశారు. అధ్యక్షుడు, ప్రథమ మహిళ అడుగు పెడుతుండగా యుఎన్లో ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఎస్కలేటర్ను ఆపివేసినట్లయితే వారిని తొలగించి వెంటనే దర్యాప్తు చేయాలని లీవిట్ డిమాండ్ చేశారు. ట్రంప్ వచ్చినప్పుడు ఐక్యరాజ్య సమితి సిబ్బంది ఎస్కలేటర్లు, లిఫ్టులను ఆపివేయడంపై గతంలో జోకు పేల్చేవారని తెలుస్తుంది. ఇక అయితే ఎస్కలేటర్ ఆగిపోయిన సమయంలో ట్రంప్ సరదాగా కనిపించారు. కానీ కొన్ని నిమిషాల తర్వాత జనరల్ అసెంబ్లీలో తన ప్రసంగం ప్రారంభంలోనే ఆయన టెలిప్రాంప్టర్ పనిచేయకపోవడంతో సహనానికి మళ్లీ పరీక్ష ఎదురైంది. ఈ టెలిప్రాంప్టర్ను ఎవరు నిర్వహిస్తున్నారో వారు పెద్ద ఇబ్బందుల్లో ఉన్నారు అని ఆయన పేర్కొన్నారు. ఇక ఈ రెండు లోపాలను ఐక్యరాజ్య సమితి విస్తృత లోపాలుగా తాను వర్ణించిన వాటికి లింక్ చేశారు. నేను 7 యుద్ధాలను ముగించాను, ఈ దేశాల నాయకులతో వ్యవహరించాను. ఐక్యరాజ్య సమితి నుండి నాకు ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదు అని ట్రంప్ ప్రతినిధులతో అన్నారు. ఐక్యరాజ్య సమితి నుండి నాకు లభించినదంతా ఒక ఎస్కలేటర్ మాత్రమే, అది పైకి వెళ్తుండగా మధ్యలో ఆగిపోయింది, ప్రథమ మహిళ పడిపోయేది అని ట్రంప్ పేర్కొన్నారు. ఐక్యరాజ్య సమితి నుండి నాకు చెడ్డ ఎస్కలేటర్, చెడ్డ టెలిప్రాంప్టర్లు లభించాయి, అందుకు ధన్యవాదాలు అంటూ ట్రంప్ సెటర్లు వేశారు. అయితే ఇందులో హానికరమైన విషయం లేదని ఐక్యరాజ్య సమితి స్పష్టం చేసింది. ఎస్కలేటర్ భద్రతా యంత్రాంగాన్ని అధ్యక్షుడి కంటే ముందు ఉన్న వ్యక్తి అనుకోకుండా ప్రేరేపించాడని, నిమిషాల్లోనే దానిని రీసెట్ చేశాడని ప్రతినిధి స్టీఫెన్ డుజారిక్ అన్నారు. అలాగే యుఎస్ అధ్యక్షుడి కోసం టెలిప్రాంప్టర్ను white house నిర్వహిస్తుంది కాబట్టి తమకు దాంతో సంబంధం లేదని యుఎన్ఓ ప్రతినిధులు వెల్లడించారు.